హాయ్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్. మీరు చూస్తుంది PALNADU PRAJANADI channel. ఇప్పటిదాకా మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ అందరి సపోర్ట్ వల్ల మా ఛానల్ ఎక్కడ దాకా వచ్చింది. మీరందరూ మమ్మల్ని చూడటం వల్ల, మా ఛానల్ చూడటం వల్ల, ఆదరించడం వల్ల ఛానల్ ఎక్కడ దాకా వచ్చింది. ఎప్పటికప్పుడు మేము రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, జరిగే ప్రతి ఒక్క అప్డేట్స్ మీకోసం మేము అందిస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతి నవంబర్ 10వ తారీఖు ఆంధ్రజ్యోతిలో ఒక న్యూస్ వచ్చింది. అది ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గానికి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అది ఏమిటంటారా, మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం కొత్తపల్లిలో సెజ్ కేంద్రానికి నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం పొందితే భారీ పరిశ్రమకు రాక. అంటే కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక పంపించిందంట. అది కనుక కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే మన రాష్ట్రానికి భారీ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. ఆ పరిశ్రమల్లో 32 వచ్చే అవకాశం ఉందంట. 32లో మనకు వచ్చేసి ఒకటి మాచర్లకు ఒకటి వచ్చే అవకాశం ఉంది. అది ఏమిటంటారా, మెడికల్ ఫీల్డ్. మెడికల్ ఫీల్డ్ అంటే హాస్పిటల్లో వైద్య పరికరాలు. మెడికల్ ఫీల్డ్ అంటే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉపయోగించే కొన్ని పరికరాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి అవి తయారు చేసే కేంద్రాన్ని మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం కొత్తపల్లిలో ఏర్పాటు చేసే అవకాశం ఉందని దాంట్లో క్షుణ్ణంగా ఉంది. అలాంటి పరిశ్రమలు కనుక మన మాచర్లలో కేంద్ర ప్రభుత్వం ఆమోదించి మన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని దృష్టి పెట్టి మాచర్లకి వస్తే ఖచ్చితంగా మన మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగా ఉద్యోగాలు వస్తాయి. ఈ నియోజకవర్గంలో కాస్త ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంతమంది చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో పేదరికంలో ఉండే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మాచర్ల నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దానివల్ల పారిశ్రామిక వాడి ఇక్కడ రావటం వల్ల కొంత ట్రాన్స్పోర్ట్ పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల రవాణా పెరిగే అవకాశం ఉంటుంది, ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల మాచర్ల నియోజకవర్గంతో పాటు జిల్లా మొత్తం కాస్త ఆదాయం వచ్చే అవకాశంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 170 నియోజకవర్గాల్లో మాచర్ల నియోజకవర్గం చిట్టచివరిగా ఉంది, అభివృద్ధికి నోచుకొని నియోజకవర్గంగా ఉందని చెప్పొచ్చు. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన అతి తక్కువ టైంలో ఆల్మోస్ట్ 18 నెలలు అయింది అనుకుంటా, 18 నెలలు అయింది. 18 నెలల్లోనే ఈ నియోజకవర్గానికి ఇలాంటి పారిశ్రామిక వాళ్ళు రావడం, ఇది కనుక ఖచ్చితంగా వస్తే మాచర్ల నియోజకవర్గంలో చాలామంది నిరుపేదలకు, నిరుద్యోగులకు మంచి అవకాశం అని చెప్పొచ్చు. దీనివల్ల స్థానికులకి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళకి కూడా పని దొరికే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా త్వరగా రావాలని మనం కోరుకుందాం. ఇలాంటి విషయంలో మనం ఖచ్చితంగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని అభినందించాల్సిందే. ఎందుకంటారా, ఆయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ నియోజకవర్గం మీద ఆయనకి చాలా అవగాహన ఉంది. ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఆయనకు అన్నీ తెలుసు. అందులో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఎలాంటి పారిశ్రామిక వేళదేళాలో కీలక పాత్ర పోషిస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఖచ్చితంగా ప్రజలందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి దీంతో పాటు ఇంకొన్ని పారిశ్రామిక సంస్థలు మాచర్లకి తీసుకొస్తే నిరుద్యోగం, పేదరికం నిర్మూలన అయ్యే అవకాశాలు ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ నియోజకవర్గం గతంలో ఎప్పుడు ఎలాంటి రాలేదు. ఇది కనుక ఖచ్చితంగా వస్తే నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి PALNADU PRAJANADI channel. నేను మీ శ్రీనివాస్.